రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 31, 2025. Welcome to my channel. My channel మీద ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో స్టాక్ ఎంతవరకు ఉంది, రేట్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా స్టాక్ పరంగా చూసుకుంటే ఇక్కడ 24 కేజీల బాక్సు స్టాక్ అనేది భారీగా వచ్చింది. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 270 రూపాయల దాకా మంది, 275. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 200, 210, 220, 230, 240 దాకా ఎక్కువ యావరేజ్ అమ్మకాలు. అలాగే ఈ పొడికాయలు చూసుకుంటే 70 రూపాయల నుంచి 80, 90, 100 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.